హర హర మహాదేవ. సతీదేవి గురువుగారు చెప్పిన విధంగా ఆ శివలింగాన్ని తగిలి స్పృశిస్తుంది. విష్ణు విగ్రహాన్ని తలుచుకుంటుంది. అలా తలుచుకోక సతీదేవికి ఆ విగ్రహం అసంపూర్ణంగా ఎందుకు ఉందో కనిపిస్తుంది. సతీదేవి ఆ సభకు వెళ్తుంది. విగ్రహం తయారు చేసిన శిల్పి అక్కడ ఉంటాడు. అమ్మ, ఈ వి ఈ శివలింగాన్ని తీసుకెళ్ళి అస అసంపూర్ణంగా ఉన్న విగ్రహాన్ని దగ్గర పెట్టు తల్లి అని చెప్తాడు. పని చెయ్యను అని అంటుంది. నువ్వు ఆ పని చెయ్యకపోతే నీకంతా తెలిసి కూడా నువ్వు మీ తండ్రి గారిని అవమానించినట్లే అవుతుంది తల్లి అని ఆ శిల్పి చెప్తాడు. సతీదేవి ఆ విగ్రహాన్ని తీసుకుంటుంది. తీసుకొని ఆ విగ్రహం ఎవరికి కనిపించకుండా తను విగ్రహాన్ని తన చున్నీతోని కప్పేవేసి దాన్ని జాగ్రత్తగా అక్కడ పెట్టడానికి ప్రయత్నం చేస్తుంది. అప్పటికే విగ్రహాన్ని ఎంతగానో లాగుతున్న ప్రజలు ఆ విగ్రహం కదలక ఇబ్బంది పడుతూ ఉంటారు. నెమ్మదిగా సతీదేవి అక్కడికి వెళ్ళి ఆ విగ్రహం పెడుతుంది. సతీదేవి ఆ విగ్రహం అక్కడ పెట్టిన తర్వాత ఇప్పుడు ఆ ఆ విష్ణు విగ్రహాన్ని లాగండి అని చెప్తుంది. సతీదేవి ఆ విగ్రహాన్ని లాగండి అని చెప్పిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు అందరూ కలిసి లాగుతారు. అప్పుడు ఆ విగ్రహం అనేది కదులుతుంది. విగ్రహాన్ని లాగుతూ వచ్చి విగ్రహ ప్రతిష్ఠ చేస్తారు. దక్ష ప్రజాపతి గారు అక్కడి నుంచి విగ్రహం దగ్గరికి వస్తారు. వచ్చి విగ్రహాన్ని నమస్కరించుకుంటారు. అక్కడ ఉన్న ప్రజలు, ఋషులు, దేవతామూర్తులు అందరూ చాలా సంతోషంతో నమస్కరిస్తూ ఉంటారు. సతీదేవి చాలా ఆశ్చర్యంతో ఆ విగ్రహం వైపు, ఆ శివలింగం వైపు చూస్తూ ఉంటుంది. దక్ష ప్రజాపతి గారికి ఆ శివలింగం కనిపిస్తుంది. అలా కోపంగా, ఆవేశంగా ఆ విగ్రహం వైపు చూస్తారు, ఆ శివలింగం వైపు చూస్తారు. ఇప్పుడు అక్కడ ఏం జరుగుతుంది? దక్ష ప్రజాపతి ఏమంటారు? ఆ శివలింగాన్ని అక్కడ ఉంచుతారా, తీస్తారా?
దక్ష ప్రజాపతి గారు ఏం చేస్తారు, దానికి సతీదేవి ఏమంటుందో మరొక ఎపిసోడ్లో తెలుసుకుందాము. హర హర మహాదేవ. Please like, subscribe my channel. Thank you.